మరాఠీలో ఉన్నది, మనకు మరాఠీ కూడా వస్తుంది. ఆప్లే సాంసే సంగతి హే. అరే మనం ఇప్పుడు ఇక్కడ మనం ఏ ఊరికి పోతానో తెలుసా?
లక్నో. లక్నో.
ఏ చెప్పు తెలుసా ఏ ఊరికి పోతానో?
లక్నో. రోడ్డు తీస్తా నువ్వు కనవా?
ఇటు లెఫ్ట్ పోతే నాగపూర్ పోతాడు. మనకు బాలఘాటు, బండారా 70 అంటే ఇట్లా వరకు కూడా జబల్పూర్ పోవచ్చా?
అయ్యో.
ఏదేమైనా కానీ మనం బాలఘాట్కి అయితే దగ్గరికి అయితే తీసేసి ఎంపీ బార్డర్. పట్టిన గ్రహణం విడిసి ఎట్లున్నదంటే ఒక కేరళ ట్రిప్ పోయినట్టు అనిపిస్తుంది నాకైతే. Hi friends, how are you? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనకైతే న్యూ ట్రిప్ అయితే స్టార్ట్ చేసిన ఇక్కడ నుంచి మనకు న్యూ ట్రిప్ ఎక్కడికైనా తెలుసుకునే ముందు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఈ ట్రిప్పుకైతే లోడ్ అయితే నేను చేసుకురాలేదు, అందుకని అయితే లోడింగ్ వీడియోని అయితే నేను తీయలేదు. కరీంనగర్ TO బాలాఘాట్, కరీంనగర్ TO మనకు బాలాఘాట్ అయితే లోడ్ అయింది. ఇంతకు ముందు జగదల్పూర్ పోయినా అయితే ఆ వీడియో కూడా తీయలేదు కాబట్టి నేను జగదల్పూర్ అనుకున్నా, కానీ కాకపోతే కాదు. నేనైతే మన ఇప్పుడు బాలాఘాట్ అయితే పోతున్నా. ఇక్కడ నుంచి కమ్సే కమ్ మనకు ఎన్ని కిలోమీటర్స్ వస్తుందో అంత తెలియదు. మళ్ళీ వర్షాకాలం రూటు కూడా సరిగా అటు మొత్తం ఎట్లా ఉన్నది కూడా తెలియదు. కాకపోతే ఇక మెల్లగా చూసుకు మనం మందవారి నుంచి అయితే ఒక మనిషిని తీసుకుపోతున్నాం. ఇక్కడ ఈ మనిషి ఉన్నాడు ఇక్కడ.
ఇట్లన్నీ వాడేసి
ఈయనకు మనం ఎక్కడికి పోతానో అసలు తెలియదు మరి. సరే అంత మంచిదేనా?
అవ్వాలి ఒకటి.
ఏం సరే మనం ఇప్పుడు ఇక్కడ మనం ఏ ఊరికి పోతానో తెలుసా?
లక్నో. లక్నో.
ఏ చెప్పు తెలుసా ఏ ఊరికి పోతానో?
లక్నో. లక్నో.
మనం ఇప్పుడు ఎటు పోతాను?
లక్నో. మన బండి పోయే లక్నో.
లక్నోనా? ఈ లక్నో అని చెప్తాడు మరి, ఈ లక్నోకి ఏ లక్నోలో నాకేం అర్థమవుతలేదు.
లక్నో పెడితే వాళ్ళందరూ
ఏ నువ్వు మన ఎక్కడి నుంచి నడుపుతావు సరే బండి?
నేను స్టార్ట్ చేస్తే ఆగా టోల్గేట్ కాదు, టోల్గేట్.
టోల్గేట్ కానీ నడుపుతావా? మనం ఇప్పుడు పోయేది జబల్పూర్ కాదు,
లక్నో పోతారమ్మా.
ఆయనకు మనం ఎక్కడికి పోతానో తెలియదు.
కూడా ప్రిపేర్ చెప్పు.
మనం బాలఘాట్ అయితే పోతున్నాం. ఇది మనకు ఇప్పుడు వచ్చేసి మందవారి టోల్గేట్ అయితే రీచ్ అయినాం. తర్వాత నెక్స్ట్ ఏం టోల్గేటే? అశుబాదా?
వాంకిడి.
వాంకిడి. ఏ లేవట లేవట తొందర పోవాలి. అగో గింత లేటా?
వచ్చేసి ఆసిఫాబాదు, మళ్ళా తర్వాత వచ్చేసి బార్డర్ వాంకిడి.
వాంకిడే మనం పోయేది బార్డర్.
వాంకిడి బార్డర్ తర్వాత లకడికోట ఎంహెచ్ బార్డరు, తర్వాత గడ్చిరోలి, తర్వాత గోండియా బార్డర్, తర్వాత మధ్యప్రదేశ్ బార్డర్. ఇవన్నీ దాటిపోవాలి. ఈ వీడియోనైతే బాగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అందరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే నడిపితే నేను అది కూడా పెడితే చూడండి. 10:32 నిమిషాలు అయితే అవుతుంది. మనం వచ్చేసి ఆర్టీఓ బార్డర్ కాడ అయితే ఉన్నాం. ఇది మన తెలంగాణ ఆర్టీఓ బార్డర్. ఇక్కడ మన కాగితాలు గీగితాలు అన్ని చెకప్ చేసి అయితే పోవాలి. ఇట్లా వాడు వస్తుండు కదా మన మనిషి, అయ్యో ఇక్కడ చెకప్ చేసేసుకొని వస్తాడు మనోడు. ఇక మన మహారాష్ట్ర బార్డర్ మెయిన్. మనకు మహారాష్ట్ర బార్డర్ అయితే వచ్చింది. చిన్న చిన్న చేతి బొమ్మ చూపెడుతుంది ఇక్కడ. బరోబర్ లోడింగ్ వచ్చింది. కాంట్ అయితే పాస్ అయినాం. ఇంకా ఆర్టీఓ దగ్గర మళ్ళీ ఎంహెచ్ బార్డర్ కదా, ఇక్కడ కూడా చెకప్ చేసుకొని పోవాలి. సారా పోయి చెకప్ చేసుకొని వస్తాడు. ఇక రెడీలు ఉన్నాడు పోవడానికి. ఇక
ఇంకా బండ్లే లేవుగా,
బండ్లు లేవు, అంత చీకటి చీకటి ఉన్నది. ఇక
కరెంట్ లేదు ఇక్కడ.
పోతాండు, ఇక ఎంహెచ్ బార్డర్ కాడికి పోతాండు, చెకప్ చేసేసుకొని వస్తాడు. ఇక ఆ రోడ్డు తీయవా?
రోడ్డు తీస్తాను కనవా
ఇటు లెఫ్ట్ పోతే నాగపూర్ పోతుంది, అటు పెట్టు. లెఫ్ట్ పోతే పోతుంది. ఇది చంద్రపూర్ చౌక్, ఇది మెయిన్ చౌక్ చంద్రపూర్.
వస్తాను కానీ పెట్టు.
చంద్రపూర్ మెయిన్ చౌక్. మనం ఎప్పుడైనా లెఫ్ట్ వెళ్ళిపోదు, ఇప్పుడు రైట్ పోతాను. ఇక్కడ నుంచి మళ్ళీ మెయిన్ ప్రాసెస్ ఏందని అంటే మొత్తం ఇక్కడ నుంచి జంగలే ఉంటుంది మొత్తం. ఈ జంగల్లో కూడా మెయిన్ టాస్క్. ఇప్పుడు ఎంత అవుతుంది టైం అయితే? ఇప్పుడు టైం వచ్చేసి
12:30.
12:30 అవుతుంది. మనం అక్కడ తెలంగాణ బార్డర్ వచ్చేసరికి 10:30 ఏమో అయింది. ఇప్పుడు చంద్రపూర్ వచ్చేసరికి 12:30 అవుతుంది. ఈ చంద్రపూర్ నుంచి మొత్తం జంగలే. గడ్చిరోలి 88 కిలోమీటర్లను ఉన్నది. మనం ఇప్పుడు తడోబా గడ్చిరోలి గడ్చిరోలు అయితే పోవాలి. టాస్క్ గడ్చిరోలు రాక మొత్తం జంగలే ఉంటుంది. చూద్దాం ఏ టైం వరకు గడ్చిరోలుకి రీచ్ అవుతాము. ఫారెస్ట్ అయితే ఏమో డేంజర్గా ఉన్నది. చంద్రపూర్ నుంచి టర్న్ అయిన తర్వాత మరి ఇది ఎక్కడ రాకుండా మేము కొత్త కొత్తగా పోతున్నాం కాబట్టి మాకైతే అంతగా తెలియదు. ఇటు కొత్త రూట్ కాబట్టి బాలాఘాటు ఇంకెంత ఫారెస్ట్ ఉన్నదో మరి ఎక్కడ రాక అవుతుందో తెలియదు, చూద్దాం. మరి ఇంకా ఫారెస్ట్ అయితే మన ఫారెస్ట్ అయితే కొడతలేదు ఇంకా. చూడు ఎంత డేంజర్గా ఉందో ఫారెస్ట్. ఇందులో కొన్ని కొన్ని జంతువులు కనబడతాయి, కానీ ఎప్పుడు ఎట్లా కనబడతాయనే తెలియదని వీడియో తీసుకుంటూ వెళ్తున్నా. చూడండి ఎంత డేంజర్గా ఉన్నదో ఫారెస్ట్. ఇప్పుడే కనబడతలేవు ఏమైనా కెమెరా ఓపెన్ చేసిన తర్వాత. ఇప్పటిదాకా ప్రతి ఒక్కటి కనబడ్డది.
ఆపు ఇలా పోయి చూసాను.
చూసేస్తావు చూసేస్తావు, నిన్న అటే మింగుతాయి. ఏదో కాకులు దూరాన్ని కారాడివి, చీమలు దూరాన్ని చిట్టాడివి అంటారు చూసినావా? ఆ పాట ఇప్పుడు గుర్తుకొస్తుంది. అంటే ఇందులో ఒక్కళ్ళు పోవడానికి ఇక్కడ గడ్చిరోలి ఉన్నది అంత మరాఠీలో ఉన్నది, మనకు మరాఠీ కూడా వస్తుంది. ఆప్లే సంశే సంగతి హే అనుకున్న లోగో అయితే వచ్చింది. I love మూల్ సీదా గడ్చిరోలి. ఇది మన ఇటు పోయే రూట్లో చిన్న వంతెనే అనుకోకండి. ఇది మన గంగా, మనకు అది మన లక్షెట్టిపేట వచ్చే గంగ ఇది. ఇక్కడ ఇంతే ఉంటుంది. మనకు అటు వచ్చిన కొద్దీ ఆస్తి అక్కడ ఇంకా నదులు కలిసి పెద్దగా అవుతుంది. గడ్చిరోలి మెయిన్ చౌరస్తాకి వచ్చినాకనైతే మాకు ఎటు పోవాలో అర్థమవుతలేదు. ఇక్కడ బోర్డు లేదు, ఏం లేదు. మరి లెఫ్ట్కి అయితే పోదాం. ఏం మిస్గా తింపుకొని రావచ్చు, ఏమున్నది?
అది రాని రాదు, 2 నిమిషాలేనా వచ్చి రాచాడు. ఆపుదామా?
వాళ్ళు ఎవలాగారు ఇప్పుడు ఈ టైంలో మనం పోయేదే కరెక్ట్. ఇదే రూట్ అంటే సీదా పోవుడే. ఇక నైట్ నుంచి నడుపుతున్నాం, ఇంకానైతే మేము బాలాఘాటు చేరుకోలేదు. రోడ్డు చూడు, ఇంకా ఫారెస్టులనే నడుపుతున్నాం. ఫారెస్ట్ అయితే ఇంకా అయిపోలేదు.
చూడండి ఎంత ఘాట్లు ఉన్నాయో. బాలఘాట్ అనేది బద్దలు వాపుతుంది.
నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయట. నీళ్ళు
పులులా
గోడ పెట్టిండు,
పులులు ఉన్నాయి.
ఉన్నట్టున్నది.
కొంచెం జాగ్రత్త, బాలఘాట్ రాగానైతే కొంచెం జాగ్రత్తగా రండి. మొత్తం ఒక రకంగా ఉన్నది రోడ్ అయితే. చెట్లు, మళ్ళీ రోడ్డు మాత్రం చాలా ఇరుకు. నైట్ అత్తనైతే చాలా ప్రాబ్లం. అంటే మేము అక్కడ చంద్రపూర్ నుంచి అయితే నైట్ ఇప్పటి వరకు అయితే బండి అయితే ఎక్కడ ఆపలేదు.
Welcome board పెట్టిండు.
మనం బాలఘాట్కి అయితే దగ్గరికి చేరుకున్నాం.
ఏం
ఒక 22 కిలోమీటర్లు ఏమో ఉన్నది. బార్డర్లు కూడా దాటేసినాం. బాలాఘాట్ 22 అనే, బాలాఘాట్ 22, శివుని 112.
జబల్పూర్ 270, 270 జలాపూర్.
జబల్పూర్ 270. అంటే ఇట్లా వరకు కూడా జబల్పూర్ పోవచ్చా?
అన్నట్టే కదా.
ఏదేమైనా కానీ మనం బాలఘాట్కి అయితే దగ్గరికి అయితే వచ్చినాం. Welcome to integrated MP border check post.
Border check post.
MP border check post.
అబ్బాయి ఈడ కూడా కట్టినా ఉన్నది కదా.
Border అయితే తీసేసిర్రు ఎంపీ బార్డర్.
ఇదే కావచ్చు. ఇదే పోలీస్ స్టేషన్ ఉన్నట్టుంది. పోలీస్ స్టేషన్
మనం ఎంపీ బార్డర్ కూడా ఇప్పుడే దాటినాం. ఇక తర్వాత బాలఘాటే ఒక 20-22 కిలోమీటర్లలో వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు మనం వచ్చేసి 8:29 నిమిషాలు అయితే అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్లోనైతే చేరుకుంటాం ఈజీగా. మరి అన్లోడ్ అయిన తర్వాత ఏమన్నా లోడ్ మన చూసుకొని మళ్ళీ ఇదే రోజు అచ్చుడా మళ్ళీ రేపు అచ్చుడా అనేది అన్లోడ్ అయినాక తర్వాత విషయం. అన్లోడ్ అయితే కావాలి, మేము పోవాలి, అన్లోడ్ చేయాలి, టైం పడుతుంది.
చాయ్ హోటల్ ఉన్నట్టుంది.
పట్టిన గ్రహణం విడిసి ఈ కొండ కోయల నడుమా ఎట్లున్నదంటే ఒక కేరళ ట్రిప్ పోయినట్టు అనిపిస్తుంది నాకైతే కదా. ఈ రోడ్డు ఈ కథ కార్ఖాన చూస్తే ఏక నంబర్ ఉన్నది రోడ్. అబ్బో బాబా బాబా. బాలఘాటు ఈ రివర్ బాగా పెద్దదే ఉన్నట్టున్నదే. సరే,
అదే ఇప్పుడు మనం అలా చూసింది, ఇప్పుడు అది దాటుతాం.
అబ్బో, నిద్రలో పోతే సీదా జైబోలో తెలంగాణనేగా.
మనకైతే అన్లోడ్ అయిపోయి మళ్ళీ లోడింగ్కి అయితే వచ్చినాం. మనకైతే నో ఎంట్రీ టైంలో అయితే అన్లోడ్ చేసి అయితే ఇడిచిపెట్టిర్రు. మళ్ళీ లోడింగ్ పాయింట్ అక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్ అవుతుంటుంది. అక్కడ నుంచి మళ్ళీ లోడింగ్ పాయింట్కి అయితే చేరుకొని మళ్ళీ అక్కడ లోడింగ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ మనం కరీంనగర్కి అయితే వెళ్ళొచ్చినాము. మనకు తొందర లోడ్ అయింది కాబట్టి ఎలాంటి ఉండదు. మళ్ళీ వర్షం కొడుతుంది కదా, ఏదో ప్రాబ్లం, జంగల్ రోడ్డు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకనే మనకైతే పోతేనే తొందర లోడ్ అయితే అయింది కాబట్టి ఎలాంటి అది లేదు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్.